హాయ్ అండి, welcome to Jaya's one Kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ కరకరలాడే diamond chips. వీటిని పిల్లలు పెద్దలు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ diamond chips ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక టూ కప్స్ మైదా వేసుకోవాలి. ఈ టూ కప్స్ మైదా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ టూ కప్స్ మైదాకి ఒక హాఫ్ కప్పు శనగపిండి, వన్ స్పూన్ వాము ఈ విధంగా నలుపుకొని వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ తెల్ల నువ్వులు, రుచికి సరిపడే సాల్టు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, two table spoons oil. Oil బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేడి చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు రెమ్మలు కరివేపాకుని ఈ విధంగా చించుకొని వేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ పిండిని చపాతీ ముద్దలాగా గట్టిగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేయాలి. అప్పుడే chips మనకి పర్ఫెక్ట్గా కరకరలాడుతూ వస్తాయి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి ఈ పిండిని ఒక ఐదు బాల్స్గా డివైడ్ చేసుకోవాలి. ఈ విధంగా డివైడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ కర్రతో పలుచుగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత చాక్తో ఇక్కడ చూపిస్తున్న విధంగా diamond షేప్లో కట్ చేసుకోవాలి. diamond షేప్లోనే కాదు, మనకిష్టం వచ్చిన విధంగా కట్ చేసుకొని చేసుకోవచ్చు. అన్నిటినీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకునేటప్పుడే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. మనం కట్ చేసి పెట్టుకున్న డైమండ్స్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారా, పిండిని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవటం వల్ల chips ఏ విధంగా పొంగుతున్నాయో. అన్నిటినీ ఈ విధంగా వేసుకున్న తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసిన ఫైవ్ టు సెవెన్ మినిట్స్కి ఇవి బాగా డీప్ ఫ్రై అయిపోతాయి. తర్వాత వీటిని తీసి వేరొక బౌల్లో వేసుకోవాలి.
ఇంతేనండి కరకరలాడే diamond chips. కరివేపాకు, వాము, తెల్ల నువ్వులు వేయటంతో ఈ chips మరింత టేస్టీగా ఉంటాయి. ఈ స్టైల్లో ఈ చిన్న చిన్న డైమండ్స్ చిప్స్ని పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.